ఉన్నారనియు,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా?
మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన
చూడండి, ఎవరైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయను.
దేవుడు వానిని పాడు చేయు. పాడు చేయు.
దేవుని ఆలయం ఎవరు చెప్పండి ఇప్పుడు? మనమే దేవుని ఆలయం. మనలో దేవుడు ఉన్నాడు. మనలను ప్రత్యేకంగా ఆయన ఉండడానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఉండడానికి మనల్ని సృష్టికర్త ఈ లోకానికి పంపించినాడు. పాత నిబంధన కాలంలో గోపురములు అంటే కట్టుకున్న మందిరాల్లో దేవుడు ఉండేవాడు. ఇప్పుడైతే మనలో దేవుడు ఉన్నాడు. మనమే ఆయన ఇల్లై ఉన్నాము. చివరిగా మొదటి పేతురు 2వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. చదవండి అమ్మా. మొదటి పేతురు 2వ అధ్యాయము 5వ వచనం.
యేసుక్రీస్తు ద్వారా దేవుని
యేసుక్రీస్తు ద్వారా ఇస్తారో వాళ్ళు దేవుని మందిరంలో ఉంటారు. ఎవరు దేవుని మందిరంలో ఉంటారో వాళ్ళకి కృపాక్షేమములు వస్తాయి. ఎవరికి కృపాక్షేమములు వస్తారో వాళ్ళు పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటారు. ఎవరు ఒలివ చెట్టు వలె ఉంటారో వాళ్ళ మీద దేవుడు కన్ను దృష్టి ఉంచుతాడని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు. Thank you.
దేవుని యొక్క తేజస్సు ఎప్పటికీ మన మీద ఉంటుందని, సంతోషము ఆనందము దేవుని మందిరంలోనే దొరుకుతుందని మనకు చక్కటి సందేశాన్ని ఇచ్చిన దైవ సేవకులు గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకు మన మధ్యలో ముఖ్య అతిథిగా మన ఆహ్వానాన్ని మన్నించి, ఎంతో బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి చేరవచ్చి మనతో పాటు మందిర వార్షికోత్సవంలో పాలు పంచుకున్నటువంటి ఏపీడిఎస్పి మహబూబా సార్కి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం sir. M Subhash Chandrabose CID constable గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
సార్ గారు నాకు మొన్న పరిచయం అయినారు. సార్ గారు మనసు చాలా సున్నితమైనది. సాధ్యమైనంత వరకు ఆ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు వేరే విధంగా ఉంటారు, కానీ సార్లో నేను చాలా ప్రేమను చూస్తున్నాను. నేను పరిశుద్ధ గ్రంథంలో బోస్ గారు వచ్చినారా? సుభాష్ చంద్రబోస్ గారు వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. ఆత్మ ఫలాలు ఉన్నాయి. చాలు, చాలు, చాలు. బైబిల్లో రండి బోస్ గారు. గారు చాలా ప్రేమ గలవారు. ఆత్మ ఫలాలు ఉన్నాయి, మీకు తెలుసా? చెప్పండి ఏమేమో.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము.
మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
సార్లో చాలా అన్ని ఉన్నాయి. ఇతరులకు మంచి చేసేటువంటి స్వభావం ఒకటి. నేను కొద్ది రోజులే సార్ గారిని గురించి అన్ని తెలుసుకున్నా. మంచి చేసేటువంటి మనస్తత్వము, ఎక్కడ ఎవరు పిలిచినా ఆప్యాయతతో అనురాగంతో. నేనైతే చాలా వరకు డౌట్గానే ఉంది నా మనసులో, ఒకవేళ వచ్చింటే బాగుండుదేమో అనుకున్నా. దేవుడు నా మనవి విన్నాడు, సార్ వచ్చినందుకు సంతోషం. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్న మేడం కూడా ఆహ్వానించింది సార్. మన మైనార్టీ మేడం గారు కూడా ఇన్వైట్ చేసింది, ఆమె రాలేకపోయినారు. చాలా ప్రేమ గలవారు. మొన్న మీటింగ్ లో కూడా చెప్పినారు సార్, మీకు ఎవరికి ఏ పరిస్థితి ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గరకు వస్తే ఎప్పుడైనా నా సాయశక్తులా నేను మీకు సాయం చేస్తాను. అంటే మీరు ఎప్పుడైనా ఆపదలు ఉన్నా ఏ స్టేషన్కి ఇబ్బందులు ఉన్నా కూడా నేను సహకారంగా ఉంటా అని చెప్పినాడు. అందుని బట్టి నేను చాలా సంతోషిస్తున్నా. ఎక్కువగా ఆత్మీయకంగా సార్కు బాగా ప్రేమ, అంటే ఆ దేవుని మాటలు వినాలనేటువంటి ఆసక్తి. ఇప్పుడే మనం వాక్యం చదువుతుంది కదా, నా ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే, అది సార్ బాగా తెలుసు. ఎక్కువగా మన క్రిస్టియన్స్ మీటింగ్స్ వెళ్తుంటాడు, ముస్లిమ్స్తో కలుస్తుంటాడు, ఎవరు ఏ మతం పిలిచినా వెళ్తుంటారు. అంటే ఆ ప్రేమ ఉంటేనే మన మధ్యలో వాళ్ళు రాగలుగుతారు. కాబట్టి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సార్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథి ఏపీ డిఎస్పి Mahaboob sir గారు మన మధ్యలో కొన్ని విషయాలు మనతో పంచుకోవాలని ప్రేమపూర్వకంగా సార్ని కోరుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏం ఆకలేస్తుందా? అక్కడికి పిలిపించాలి, కోర్టు దగ్గరికి జడ్జి అడగాలి ఏం జరుగుతుంది అక్కడ అని. హల్లెలూయా. రైట్, ఇప్పుడు సాటిస్ఫై. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మా పర్లేదు, ఆకలి ఉన్నా కొంచెము తట్టుకోండి, కొన్ని విషయాలు పంచుకోవాలనే తపనతో వచ్చాను. ఎందుకంటే యానివర్సరీ అంటే అందరూ వస్తారు అనే నమ్మకంతో అందరికీ నాలుగు విషయాలు చెప్పొచ్చని వచ్చాను. ఒక 1 వీక్ బ్యాక్ నేను జిల్లా మైనారిటీల సంక్షేమ అధికారిగా ఉంటే 3 ఏళ్ళు చేశాను.
అయిన తర్వాత ఇంకొక ఆఫీసర్కి ఛార్జ్ ఇస్తే ఆ వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు పాస్టర్ డేవిడ్ గారు. 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది చర్చ్ అక్కడ. అక్కడ నాకు ప్రసాద్ గారు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఈ విధంగా చెప్తే ఖచ్చితంగా వస్తాను కర్నూలులో ఉంటే, ఎందుకంటే మా డ్యూటీస్ ఎక్కువ సీఎం ఇంటి దగ్గరికి అక్కడ పోతూ ఉంటాం మేము, అందుకని ఉంటే ఖచ్చితంగా వస్తానని చెప్పా. ఎందుకో ప్రభు నన్ను పిలుచుకున్నట్టుంది. కరెక్ట్గా వాక్యము దేవాలయము దేహమే అని కరెక్ట్ టయానికి నేను వచ్చిన. నాకు చాలా ఇష్టమైన సెంటెన్స్ అది. ఆ టైంలోనే నేను వచ్చిన. ప్రార్థనకి ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా, నమ్మండి నమ్మకపోండి, నా అనుభవం. మా అబ్బాయి బ్యాంక్ మేనేజర్ ఉద్యోగం ఎగ్జామ్ రాశాడు. మాది చెన్నూరు, కడప జిల్లా చెన్నూరు మండలం, సొంత ఊరు. మా పెద్దోళ్ళు అక్కడ ఉంటే ఊరికి వెళ్ళినప్పుడు మా చిన్నమ్మకి చెప్పా, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఎప్పుడు ప్రార్థన చెయ్యి, పని అయిపోతుంది, ప్రార్థించునైనా అయిపోతుంది అనడం మనకు అది పుట్టుక నుంచే వచ్చేస్తుంది. మా చిన్నమ్మకి ఇలా ఇంటర్వ్యూ అయిపోయింది, చిన్నమ్మ ఇంక ఉద్యోగం రావాలా ఏమవుతుందో ఏమో అంటే ప్రార్థన చేయనైనా. ఏ ముసలిది ఇట్లంటది, ఇంత కష్టపడి బాబు రాత్రి పగలు మావిడ 2 గంటల వరకు, మీరు నమ్ముతారో లేదో, 2 గంటలకి ఛాయ్ ఇచ్చి కొడుకు చదువుతుంటే అంతవరకు కూడా మేల్కొని ఉండేది. వాడు అంత కష్టపడితే దేవుణ్ణి ప్రార్థన చేయంటది మనసులో నేను అనుకోవడం అనమాట. అలాగా అంతకుముందు ఫస్ట్ ఒక ఇంటర్వ్యూ ఉంది, అది రాలా, బరోడా, బ్యాంక్ ఆఫ్ బరోడా. రెండోసారి అదే మాట మళ్ళీ అన్నది, నువ్వు ప్రార్థన బలంగా చేయలేదు. సరే, మావిడకి కొంచెం బాగా నమ్మకం, 5 సార్లు నమాజ్ చదువుతుంది, ఎప్పుడూ దాంట్లోనే ఉంటుంది. ముసలాయమ్మ మంచిగా అన్నది, బలంగా చేయాలి, నీకు నమ్మకం లేదు, నమ్మకం పెంచుకో, కొడుకు కాదు కొంచెం చిన్న అదృష్టం అంటుంటారు కదా అదే ప్రార్థన అని అంటే, సరే నేను కూడా మనసులో అంతకు ముందు కొంచెం గర్వంగా ఉండేది, రెండోసారికి సరే ఒక ప్రయత్నం మనం కూడా మనస్ఫూర్తిగా చేద్దాం అని నేను కూడా ఆ పీరియడ్ అంతా కష్టపడ్డా, రాత్రుల్లో కూర్చొని. అదృష్టం కొద్దీ 22 లక్షల మంది ఇండియా వైడ్గా రాస్తే దాంట్లో మా వానికి వచ్చింది.
ఇది మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మనం ప్రతి సంవత్సరం ప్రార్థన చేస్తాం. ప్రతి క్రిస్మస్కి రాత్రంతా మేల్కొని క్యాండిల్ లైట్ చేసి చాలా చేస్తాం. మరి ఎందుకు పేదరికం పోవడంలా, మనం పైకి రావడంలా? దీనజనులు ఎక్కడుండే వాళ్ళు కొన్ని వందల ఏండ్లు, నాకు తెలిసి 57 ఏండ్లు, 57 ఏండ్ల నుంచి మా ఊర్లో కాలనీ ఉంది చూస్తున్నా, ఇప్పుడు అట్లే ఉంది. ఎక్కడ బలమైన ప్రార్థన లేదు, నమ్మకం తక్కువ, ఏదో నటిస్తూ జీవిస్తూ ఉంటాం ఎక్కువ శాతం. ఆ నటన పోయి కనెక్షన్ పెంచుకుంటే, ఇదే నా ఎగ్జాంపుల్, ఇది అందరితో షేర్ చేయాలని తపన అన్నమాట నాకు. మనకి మనసు మనిషి ఈడ ఉంటాం, కానీ ఆ బలమైన కనెక్షన్ తక్కువ ఉంటుంది, అందరిలో ఉండదు. అది పెంచుకుంటే, ఆ కనెక్షన్ మనకి సెట్ అవుతే అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతూ ఉంటాయి. దయచేసి ఇక్కడికి వచ్చిన దైవజనులంతా, పాస్టర్స్ కానీ పాస్టర్లమ్మలు కానీ, ఈ లైన్లో మన వాళ్ళని కొంచెం మోటివేట్ చేస్తూ, చాలామంది అనుభవాలు కూడా వాళ్ళకి జోడిస్తూ ఉంటే నమ్మకం పెరుగుతుంది, బలమైన ప్రార్థన మొదలవుతుంది. అలా మార్పు మనలో ఖచ్చితంగా.